నమస్తే అండి. భారత ప్రభుత్వం GST రూమును ఖచ్చితంగా ఎలాగూ మార్చింది, రేట్లు తగ్గాయి. దాని ప్రకారంగా ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి వస్తువులపైన 5% తగ్గించారు, ఇతరమైనటువంటి వాటిపైన 18% తగ్గించారు. అట్లాగే లగ్జరీ పదార్థాల వస్తువులపైన 40% తగ్గించారు. ఇది సెలవు సీజన్ ముందు గ్రోత్ సిమ్యులేట్ చేయడానికి అవ్వాల్సినటువంటి సమయం కావాల్సినటువంటిది. అయితే దేశంలో వస్తు సేవల పన్ను అంటే ఈ GST అమలై దాదాపు 8 ఏళ్ళు పూర్తవుతుంది మన దేశంలో. ఇప్పుడు ప్రభుత్వం GST 2.0 reforms పైన దృష్టి పెట్టింది, అది కొత్తగా తీసుకొస్తుంది. దీనివలన ఉపయోగం ఏంటి? ప్రధానంగా చిన్న వ్యాపారాలు లబ్ధి పొందుతారు. స్టార్టప్లకు మరింత సులభతరం చేసేటటువంటి మార్పులు అందులో రాబోతున్నాయి GSTలో. నిపుణుల సమాచారం ప్రకారం విషయం ఏంటి? కొత్త రిఫార్మ్స్లో సింగిల్ విండో ఫైరింగ్ సిస్టమ్ ఉంటుంది. ఆన్లైన్ క్లెయిమ్స్ ఫాస్ట్గా ప్రొసీజింగ్ అవుతాయి. మరియు చిన్న వ్యాపారాలకు తగ్గింపు రేట్లకు ఉండేటటువంటి అవకాశం ఉంది, తగ్గించే విధంగా రేట్లు. మరి ప్రభుత్వం దీనిపైన లక్ష్యం ఏంటి, ప్రభుత్వం ఏంటి అనేటటువంటి విధంగా చూస్తే పన్ను సిస్టమ్ను క్లియర్ చేస్తుంది, సింపుల్గా చేస్తుంది. ఎటువంటి భయం ఉండకుండా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరికి కూడా భయం ఉండకుండా GST అంటే భయం లేకుండా చేస్తుంది, సింపుల్ చేస్తుంది. అలాగే వ్యాపార వృద్ధిని కూడా ప్రోత్సహిస్తుంది వాటికి సంబంధించి. ఇంకా మొత్తం మీద GST 2.0 దేశ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపుని ఇస్తుంది అని ఆర్థిక నిపుణులు అయితే ఇప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితి. అభివృద్ధితో పాటుగా ఈ విధంగా ఉంటుంది అని.